AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మండల కేంద్రంలోని సామాజిక వైద్యశాల. మరి ఈ సామాజిక వైద్యశాలకు సంబంధించి మరి దాదాపు 40 నుంచి 50 ఏళ్ళ క్రితం కట్టినటువంటి భవనాలు శిథిలమైపోవడంతో ఉన్నటువంటి ఇరువురు ముగ్గురు వైద్యుల యొక్క క్వార్టర్సు శిథిలావస్థకు చేరుకున్నాయి. మరి కేవలం నలుగురు సిబ్బందికి మాత్రమే కూడా ఇక్కడ క్వార్టర్స్ ఉన్నాయి. భారీ ఎత్తున 40 నుంచి 50 వరకు సిబ్బంది ఉన్నటువంటి ఈ యొక్క వైద్యశాలలో మరి సిబ్బందికి భవనాలు లేకపోవడం, స్థానికంగా వారు లేకపోవడం, వైద్యులు కూడా ఇతర ప్రాంతాల నుంచి రావడం అనేటువంటి విధానంలో భాగంగా మరి రోగులు చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారని తెలుస్తోంది. ఏదేమైనా 9 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఆసుపత్రికి మరి కొంతవరకు వైద్యులు ఆలస్యంగా వస్తున్నారని కూడా రోగులు ఇబ్బందికి గురవుతున్నారు. రాత్రిపూట లేకపోతే తెల్లవారుజామున మరి వస్తున్నటువంటి రోగులకు సంబంధించి వైద్యులు స్థానికంగా అంటే ఆసుపత్రిలోనే ఉండే విధానాన్ని కూడా మరి కంటిన్యూ చేయాలనేటువంటిది విధానాన్ని రోగులు డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా మరి వైద్యులకు కావాల్సినటువంటి వసతులు అంటే గృహాలు, బిల్డింగ్స్ ఇక్కడే నిర్మిస్తే బాగుంటుందని, ప్రస్తుతం శిథిలావస్థలో ఉన్నటువంటి భవనాలను కూలగొట్టి భారీ ఎత్తున ఇంకా విశాలం ఉన్నటువంటి ఆసుపత్రి ప్రధాన ద్వారానికి తూర్పు వైపు ఎక్కువగా స్థలం ఉంది కాబట్టి ఇక్కడ భవనాలు నిర్మిస్తే బాగుంటుందని పలువురు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా మరి సంబంధిత వైద్య విధాన పరిషత్తు అధికారులు మరి ఈ విషయంలో మరి వైద్యులకు సిబ్బందికి కూడా కలిపి కూడా భవనాలు నిర్మించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. లేని పక్షంలో మరి సకాలంలో రోగులకు వైద్యం అందక, మరి వైద్యులు సకాలంలో ఆసుపత్రిలో లేకపోవడంతో చిన్న గాయానికైనా కొంత విషయానికైనా కానీ ఇక్కడ ఉండేటువంటి వైద్యులైతేనేమి మరి సిబ్బంది అయితేనేమి వెంటనే అనంతపురంకు ట్రాన్స్ఫర్ చేయడం అంటే రెఫర్ చేయడం జరుగుతుందని, ఇటువంటి విధానంలో మరి కొన్ని సందర్భంలో గర్భిణీ స్త్రీలు కూడా ఇబ్బందులకి గురవుతున్నారని, సాధ్యమైనంత వరకు కూడా సాధారణ కాన్పులు చేయడానికి వైద్యులు అటు నర్సులు సహకరించాలని, కొంతమేర మరి ఏ క్రిటికల్ సమస్య వచ్చినా కానీ అనంతపురంకు రెఫర్ చేస్తున్నారని, ఈ విషయంలో సాధ్యమైనంత వరకు సాధారణ కాన్పులకు ప్రాధాన్యత ఇచ్చేందుకు కానీ వైద్యులు అందుబాటులో ఉండి సహకరించాలని, ఈ విషయంలో ఉన్నతాధికారులు చర్యలు తీసుకొని భవన నిర్మాణాలు చేపట్టాలని పలువురు.